Welcome to newtv Telugu. Andhra Pradesh రాష్ట్ర రాజధాని అమరావతిలోని విఐటి–ఏపి విశ్వవిద్యాలయంలో నవంబర్ 1న 5వ స్నాతకోత్సవం ఘనంగా జరిగింది.
ప్రధాన అతిథిగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ మరియు గౌరవ అతిథిగా Samsung electronic senior director Rajiv Varma పాల్గొన్నారు. డాక్టర్ జి విశ్వనాథన్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలో 3117 మంది విద్యార్థులు పట్టాలు అందుకున్నారు. 28 మంది బంగారు పతకాలు, 126 మంది ర్యాంకులు సాధించారు. జస్టిస్ రమణ విద్యార్థులను దేశ నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని ప్రోత్సహించగా, రాజీవ్ వర్మ కృషి, అంకిత భావమే విజయానికి మూలమని చెప్పారు. ఛాన్సలర్ విశ్వనాథన్ విద్యార్థుల ప్రతిభను అభినందించారు.